హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా మంచిగా తలకి ఆయిల్ అవి పెట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంకా మనం వరలక్ష్మి వ్రతంకి ఫ్రూట్స్ అవి పెట్టున్నాం కదండి. సో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు పిల్లలు తినరు, ఏమీ లేనప్పుడు కావాలంటారు. సో అందుకని చెప్పేసి ఏదైతే అడుగుతారో అవే మేము అప్పటికప్పుడు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాము. కానీ ఇంకా వ్రతం రోజు ఫ్రూట్స్ అవి పెట్టుంటాం కాబట్టి ఇంకా అవన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. సో వాటిలో నేను కొంచెం ద్రాక్ష అవి ఇష్టంగా ఉంటే తింటూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ దండిగా ఉన్నాయి కాబట్టి పిల్లలకి స్నాక్స్ అట్లా ఏదైనా ఇచ్చేస్తామన్నమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంక ఈరోజు సండే కాబట్టి కొంచెం లేటుగా లేచి నిదానంగా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి సండే కదా, సో చాలా రోజులు అయిపోయింది బోటీ తినని చెప్పేసి బోటీ తీసుకురమ్మని చెప్పాము చేసుకుందామని. ఇంకైతే తీసుకొచ్చేసారు. దాన్ని నీట్గా మా వారైతే వేడి నీళ్ళు పెట్టేసి మంచిగా క్లీన్ చేసేసారండి. సో క్లీన్ చేసి కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా దానికంటే ముందు కొంచెం ఆకలిగా అనిపిస్తూ ఉన్నింది. ఇంకా ఏమైనా తీసుకొని వస్తానన్నారు మా వారు, ఎగ్ దోశ లాంటివి. బట్ నేనే వద్దని చెప్పేసి ఇంట్లో పాయసం ఉన్నింది, అలాగే అప్పలాలు ఉన్నాయి, ఇంకా అవైతే తింటానులే అని చెప్పేసి నాకు ఇష్టం అనమాట. ఇట్లా పొద్దున్న నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మార్నింగ్ మార్నింగే ఇట్లా పాయసంలోకి అప్పలం మిక్స్ చేసుకొని తినాలంటే చాలా ఇష్టం. సో మా తాత కూడా ఇలానే తినేవాళ్ళు, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న కూడా ఇలానే తినేవాళ్ళు. వడల్లో పాయసం అద్దుకొని తినడము, అప్పలంలో అద్దుకొని తినడం ఇట్లా చాలా ఇష్టం అనమాట. నాకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది. సో అట్లా తింటూ ఉన్నాను, చాలా బాగుంది. అండ్ మార్నింగ్ మార్నింగే స్వీట్ తినకూడదు అంటారు కదా, స్వీట్ తింటే షుగర్ లాంటివి యాడ్ అవుతాయని చెప్పేసి. కాకపోతే నాకెందుకో ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజైతే తినేస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఎప్పటివండి అనేసి మీకు డౌట్ రావచ్చు. సో మనమైతే వరలక్ష్మి వ్రతం చేసాం కదండి, దాని తర్వాత సండే వస్తుంది కదా, ఆ సండే వీడియో అనమాట ఇది. ఈ క్లిప్స్ అన్నీ కూడా లోపల ఉండిపోయాయి వీడియోస్లో, నేను చూసుకోలేదన్నమాట గ్యాలరీలోకి. సో తర్వాత డౌట్ వచ్చింది, అరే మనం వీడియో షూట్ చేసాం కదా ఎక్కడెళ్ళిందని చెప్పేసి వెతికితే దొరికిందనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నానండి. సో ఇంకా ఇక్కడైతే నేను తినడం అయితే కంప్లీట్ అయిపోయి వచ్చేసింది. టీవీ పెట్టారు, టీవీ చూసుకుంటూ అయితే తింటూ ఉన్నాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా కూర్చుంటే అయ్యే పనులు కాదని చెప్పేసి ఇంకా వంటకైతే స్టార్ట్ చేసేసాను. సో మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళే పని ఉంది ఈరోజు, అందుకని చెప్పేసి ఇంకా తొందర తొందరగా వంట అయితే చేసేస్తూ ఉన్నా.
ఇంకా
మా నాన్నకి బోటి అంటే ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా బోటి అయితే చేసేసి నాన్నకు కూడా కొంచెం తీసుకెళ్దాము. మా అన్న మా నాన్న ఇద్దరే తింటారు, అమ్మ అయితే మటను ఫిష్ ఇవి సరిగా తినరు. మెయిన్గా మటన్ అయితే అస్సలు తినరు. ఫిష్ అయినా చెరువు చేపలు ఇలాంటివి అయితే తినేస్తుంది, కానీ మటన్ అయితే అస్సలు తిందనమాట. మటన్కి సంబంధించినవి ఏది కూడా తినరు. అందుకని చెప్పేసి ఇంకా మా నాన్నకి మా అన్నకి మాత్రం సరిపోయేంత తీసుకెళ్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడైతే చేస్తూ ఉన్నాను. సో ఫుల్ సెట్ తెచ్చేస్తారండి బోటి అనేది. సో ఆ ఫుల్ సెట్ ఎంత వస్తే అంత తీసుకొని వచ్చేస్తాము. దాన్ని నీట్గా వేడి నీళ్ళు పెట్టి బాగా మరిగించి అందులోకి ఇది వేసి క్లీన్ చేసి సో దాని తర్వాత మనం వండుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే బోటి క్లీన్ చేసే ప్రాసెస్సే ఎక్కువగా ఉంటుంది.
అండ్ దాన్ని ఓపికగా చేసుకుంటేనే తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట, అంత మంచిగా అనిపించదు. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకొని వండుకోవాలి. ఇంకా బోటి అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా కుక్కర్లో అయితే కొంచెం వేసి వేపుతూ ఉన్నాను. దాని తర్వాత మసాలా అంతా మిక్సీకి పట్టేసి ఇంక ఇక్కడైతే పెట్టేశాను. సో ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా ఒలుచుకుంటూ ఉన్నా. ఈరోజు సింపుల్ వంటలే లేండి, ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువేం చేయట్లేదు. అండ్ పిల్లలు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. పెద్దమ్మాయి మాత్రం స్కూల్కి వెళ్ళింది. సో చిన్నమ్మాయి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందన్నమాట ఆ రోజు. ఇంకా పెద్దమ్మాయికి మధ్యాహ్నం వరకు క్లాస్ ఉంది 12:30 వరకు, అందుకని చెప్పేసి ఇంకా తను అక్కడే ఉంది. మళ్ళీ ఇక్కడికే వస్తుంది ఇంటికి. సో వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కలిసి అయితే వెళ్తామన్నమాట. ఇంకా ఆ విధంగా అయితే చకచకా చేస్తూ ఉన్న. బోటీ ప్రాసెస్ అయితే నేను చూపించట్లేదు సరిగా, కానీ ఇంతకుముందు కూడా చాలాసార్లు వీడియో షేర్ చేశాను ఎలా చేయాలని. ఇక్కడ చూసారు కదా. సో బోటీ అనేది ఈ విధంగా దానిపైన వైట్గా వచ్చేంత వరకు క్లీన్ చేసేసుకోవాలి. అండ్ ఇంతకు ముందు అంటే స్టార్టింగ్లో నేను చూపించేదాన్ని బోటి క్లీనింగ్ అవి, మళ్ళీ చూస్తే కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందని చూపించట్లేదు. మెయిన్గా శ్రావణ మాసం కదండి, సో కొంతమంది తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు, ఇబ్బంది ఎందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా పెట్టలేదన్నమాట. ఈరోజు క్లీనింగ్ వీడియో కూడా మా వారు తీసుకోమన్నారు, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని, బట్ నేనే తీసుకోలేదు. ఇంకా దాని తర్వాత అయితే బోటి అయితే ప్రిపేర్ చేసేసాను. చూసారు కదా ఎంత మంచిగా కుదిరిందో, అండ్ చూస్తుంటేనే నోరూరిపోతుంది, తినాలనిపిస్తుంది. సో నేనైతే ఇంకా ఎక్కువ మందికి కావాలి కాబట్టి ఈ విధంగా పెట్టాను. లేదు మేము మాత్రమే ఇంట్లో వాళ్ళకి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు లేకుండా గ్రేవీ లాగా పెట్టుకుంటాను అనమాట, కొంచెం ఫ్రై టైప్లో ఉంటుంది. బట్ ఈరోజు ఎక్కువ మందికి కావాలని ఇలా పెట్టాను. సో ఇంకా మా వారైతే దాన్ని చూస్తూనే ఇంక ఉండలేకపోయారు, ఇంకా ఆయన అయితే టేస్ట్ చేద్దామని చెప్పేసి వచ్చి వేసుకుంటూ ఉన్నారు. సో బోటి మాత్రం ఎప్పుడు చేసినా మంచిగా కుదురుతుంది. అండ్ కర్ణాటక సైడ్ ఒకలాగా చేస్తారు, అండ్ ఆంధ్ర సైడ్ ఒకలాగా చేస్తారనమాట. కర్ణాటక సైడ్ అయితే అందులోకి గింజలన్నీ వేస్తారు, తర్వాత డిఫరెంట్గా చేస్తారనమాట. అంటే ఏదేదో వెజిటేబుల్స్ గింజలు ఇవన్నీ వేస్ట్ చేస్తారు. <laughs> ఇక్కడ చూసారా, మా వారు నాకు తినిపించాలనేసి పెట్టారు. నోరు కాలిపోయింది నాకైతే, వేడిగా పెట్టేశారు. ఇంకా నేనైతే అస్సలు అంటే వేడిని అస్సలు తట్టుకోలేనమాట నేను. బాగా చల్లారిన తర్వాత తింటాను, లేదా గోరెచ్చగా తింటాను. కానీ చూడండి మా వారిపై నమ్మకం లేక నేను మళ్ళీ ఊదుకొని తింటూ ఉన్నాను. సో చాలా ఇష్టం ఇట్లా చేసేసానంటే మంచిగా తింటారనమాట మా ఇంట్లో. నాన్ వెజ్ బాగా తింటాంలేండి. అండ్ శ్రావణ మాసంలో కూడా మేము తింటాము. సో అందరూ తినాలని లేదు, అలాగని మేము ఉండాలని లేదు. సో మాకు నచ్చితే మేము తినేస్తాం అంతే. సో ఇంకా దాని తర్వాత అయితే నా బ్యాడ్ లక్, ఈ ఫోను ఈ మంత్లోనే ఇది సెకండ్ టైం విరిగిపోయింది, డిస్ప్లే పోయింది. డిస్ప్లే పోవడంతో పాటు విరిగిపోయి సపరేట్గా వచ్చేసింది. ఆ రోజంతా నాకు ఎంత బాధ అయిపోయిందంటే ఏడుపు వచ్చేసింది నిజంగా. అసలు ఎన్నిసార్లు రెడీ చేపిస్తున్నాను తెలుసా. ఇది OnePlus mobile, OnePlus Nord C3 అనుకుంటాను. ఇది కొని కూడా దాదాపు ఒక 4 ఇయర్స్ అయిపోతుందిలేండి, 4-5 ఇయర్స్ అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలుగా నాకు మంచి లైఫ్ వచ్చింది ఈ ఫోను. అండ్ అయినా కూడా ఇప్పుడు కూడా వదిలేదే లేదు దీన్ని. మళ్ళీ డిస్ప్లే రెడీ చేపించి ఇదే పెట్టుకుంటాను. కాల్స్ మాట్లాడడానికి, వాట్సాప్కి వీటికి మాత్రమే ఈ ఫోన్ యూజ్ చేసుకుంటాను. ఐఫోన్లో వీడియోస్ అవి షూట్ చేసుకుంటాను నేను. సో మనకి ఐఫోన్లోనే కాల్స్, తర్వాత వాట్సాప్ వీడియోస్ అన్నీ అంటే నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఆ ఐఫోన్ అస్సలు నేను మెయింటైన్ చేయలేను, అది బరువు కూడా ఉంటుంది కొంచెము. అందుకని చెప్పేసి దీంట్లోనే ఎక్కువగా చూస్తూ ఉంటానన్నమాట అన్నీ. ఇంకా ఆ ఫోన్ గురించి కాసేపు అట్లా ఏడ్చుకొని బాధపడ్డాను. మా వారు కూడా తిడుతూనే ఉన్నారు నన్ను, ఎంతసేపు ఫోన్ ఎత్తి పగలగొట్టేస్తుంటామని. కావాలని ఎవరు పగలగొట్టారు కదా, కింద చేజారి పడిపోవడమో లేకపోతే టేబుల్ పైన దివాన్ పైన ఉంటుంది, అది అట్లా లాగినప్పుడు పడిపోవడం ఇట్లా అయిపోతూ ఉంటుంది. సో ఈ రోజు అయితే ఛార్జింగ్ పెట్టున్నాను కిచెన్లో, ఆ వైర్ చేతికి తగిలి ఆ ఫోన్ కింద పడి రెండు రెండు అయిపోయింది. అసలు నేను మీకు చెప్పలేదు కానీ ఈ మంత్లోనే 2 టైమ్స్ అండి డిస్ప్లే విరిగిపోయిండేది. సో 2 సార్లు రెడీ చేయించామన్నమాట. ఎంత డబ్బులు వేస్ట్ అయిపోతుందంటే, కాకపోతే ఇంకా అట్లనే ఆ ఫోన్ని వదిలేసి కొత్తది కొనుక్కోలేను, మనసు ఒప్పదు నాకు. సో అట్లా అయింది, ఇంకేం చేయలేం, ఎప్పుడేది జరగాలో అది జరగాల్సిందే. ఇంకా దాని తర్వాత మా అమ్మాయి అయితే స్కూల్ నుండి వచ్చింది. ఆ రోజు సండేనే, కానీ మార్నింగ్ 9 to 12:30 వరకు తనకి క్లాసెస్ అయితే ఉంటాయి 10th కాబట్టి. సో ఇంకా తను వచ్చింది. ఇంకా రాగానే ఫుడ్ అవి పెట్టాను, తినేసింది. ఇంకా బోటీ చేశాను కదా, బోటీ మా అమ్మాయి కూడా తింటుంది బాంధవ్య. సో తనకి పెట్టించాను. తను తినేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయమా తిందామనింది. సరే అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేశాను. అసలు భలే ఇష్టం నాకు ఇది. స్టార్టింగ్లో నాకు పెద్దగా నచ్చేది కాదు, కానీ అంటే చూడ్డానికి ఏదో లాగుంటుంది, ఆ గింజలు గింజలుగా ఉంటుంది, అందులో స్పాంజ్ లాగా ఉంటుంది కదా, ఎందుకు పెద్దగా నచ్చేది కాదు నాకు. కానీ రోజు రోజుకి తింటూ ఉంటే ఎంత మంచిగా ఉందంటే అసలు భలే అనిపిస్తుంది. 2 కాయలు, 1 కేజీకి 2 కాయలు వస్తుంది, 130 రూపీస్ ఏమో 2 కాయలు. సో ఇంకా వాటిని అయితే తీసుకొచ్చాము కదా దేవుడికి పెట్టడానికి, అమ్మవారికి అని చెప్పేసి. ఇంకా అవైతే కట్ చేసుకొని తింటూ ఉన్నాము. డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయడం భలే ఇష్టం నాకు, భలే ఉంటుంది షేప్ కట్ చేసేటప్పుడు, అండ్ తినే కూడా చాలా బాగుంటుంది. సో అట్లా తినేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే 12:30కి మేము ఇంటి దగ్గర బయలుదేరి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ ఆ డ్రాగన్ ఫ్రూట్ కూడా మేము మొత్తం తినలేదు, కొంచెం తిన్నాము. ఇంకా కొంచెం బాక్స్లో వేసుకొని వచ్చాను మా నాన్నకి అమ్మకి ఇద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా నాన్న వక్కాకేసుకొని ఉన్నారు, అంటే తమలపాకులు అవి వక్కాకేసుకుంటారు కదా తాంబూలము. సో అట్లా అలవాటు అనమాట వీళ్ళకి ఆ కాలం నుంచి కూడా. సో ఇంకా వక్కాకు ఉంచేసి రాపో నాన్న, నోరు కడుక్కొని తిందువని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇంకా మా నాన్న అయితే వెళ్ళారనమాట. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటివన్నీ కూడా పెద్దగా తెచ్చుకొని తినరు కదా, సో మా నాన్న కొంచెం కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. సో మా నాన్నకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉంది. సో దానివల్ల ఏమంటే కూర్చోవడము, నడవడము ఇవన్నీ కొంచెం ఇబ్బంది అండి. అందుకే నేను వీడియోస్లో కూడా పెద్దగా ఎప్పుడు చూపించను, అమ్మను మాత్రమే చూపిస్తూ ఉంటాను. సో మా నాన్నకు కొంచెం ఏజ్ అయిపోతూ ఉంది కదా, ఒకప్పట్లో కష్టపడ్డారు బాగా. సో దానివల్ల ఇప్పుడు ఈ ఎఫెక్ట్స్ అనమాట. సో ఇట్లా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉంది కాబట్టి ఎక్కువగా మన ఇంటికి కూడా రారనమాట, అమ్మ మాత్రమే వస్తుంటుంది. మేము ఏం చేసినా ఇంటికి బాక్స్కి ఇచ్చి పంపించేస్తూ ఉంటాం, నాన్న ఇంట్లోనే తినేసి పడుకొని ఉంటారు. సో అట్లా అయినా కూడా అన్ని నొప్పులు ఉన్నా కూడాను వెజిటేబుల్స్ అవి బండి పెట్టుకొని అమ్ముకొని వాళ్ళ జీవనాధారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నా వల్ల ఎంత హెల్ప్ నేను చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలిద్దరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళతో అట్లా ముద్దులాడుతూ ఉన్నాను.
బాగుందా నైనా చారు బాగుందా?
ఏం లే.
అయినా చారు బాగుందా? నేనా బాగుందా? వీడియోలో వస్తావు నువ్వు. సూపర్ అన్న ఇట్లా సూపర్ అన్న.
సూపర్.
ఇంకా చూసారు కదండి, మా నాన్న దగ్గర అయితే సూపర్ అని చెప్పి చెప్పిస్తూ ఉన్నాను. బాగా నచ్చుతుంది, నేను చేసే వంటలు మంచిగా తింటారు. ఎందుకంటే పెళ్లి కాకముందు ఎప్పుడు నేను వంటలు చేసేదాన్ని కాదు, అసలు ఏ పని చేసేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాతనే నేను ఇవన్నీ నేర్చుకున్నాను కాబట్టి ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కూడా నాన్ వెజ్ ఏదైనా స్పెషల్గా వండాలన్నప్పుడు నా దగ్గరే వండిపిస్తారు. సో అట్లా ఒకప్పుడు మా అమ్మ వంటలకి పెద్ద ఫ్యాన్స్ మేమంతా, బట్ ఇప్పుడు నేను చేసే వంటలకి ఫ్యాన్స్ అయిపోయారు మా అమ్మతో సహా అందరూ కూడాను. ఇంకా దాని తర్వాత అయితే ఇది ఈవినింగ్ అండి, ఒక 6:30 ఆ టైం అట్లా అయి ఉంటుంది. ఇంకా అప్పుడైతే మా వదిన వచ్చింది, అంటే మా పెద్దనాన్న వాళ్ళ కోడాలన్నమాట. సో మా వదిన, మా నాన్న, మా వారు మేమంతా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము మంచి చెడ్డ. ఇంకా మా అమ్మనైతే టీ పెట్టమని చెప్పాము. సరే అని చెప్పేసి బాంధవ్య నేను పెడతానని చెప్పేసి వచ్చింది. సో ఇంకా బాంధవ్యకైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మంచిగా అన్ని పనులు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. అదే మన ఇంట్లో ఉందనుకోండి ఏ పనులు ఇంట్రెస్ట్ రావన్నమాట, నేను చేయననేసి అంటది. వాళ్ళ అమ్మమ్మకి మాత్రం మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో అట్లా టీ పెట్టేది నేర్చుకుంటానని చెప్పేసి వచ్చి టీ పెడుతూ ఉంది. ఇంకా ఇక్కడ మేము చెప్పిస్తూ ఉన్నామన్నమాట, ఎన్ని గ్లాసుల పాలకి ఎంత షుగర్ వేయాలి, ఎంత టీ పొడి వేయాలని చెప్పేసి. ఇంకా తనైతే టీ పెడుతూ ఉంది, మేమంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. వీడియో షూట్ చేసుకుందామని కిచెన్లోకి వచ్చాను. సో ఇక్కడ కూడా ఇద్దరు గొడవలు పడుకోవడం అయితే స్టార్ట్ చేసేసారనమాట. నేను పెడతానని ఒకరు, నేను పెడతానని ఒకరు. అదేలాగా ఇంట్లో కూడా చేయొచ్చు కదా, చేయరనమాట. మా చిన్నమ్మాయి ఏమో షుగర్ ఎక్కువ వేయాలి అంటుంది, బాంధవ్య ఏమో లేదు కొంచెమే వేయాలని, ఇట్లా ఈ విధంగా గొడవలు పడుకుంటూ ఉన్నారు. ఇంకా అట్లా వాళ్ళిద్దరూ ఎక్కడున్నా గొడవ పడుకోవడం అయితే కామనే. ఇంకా అట్లా చూసారా, మా అమ్మాయి ఒక లుక్ ఇచ్చింది, తీసి 4 పీకుతానన్నట్టుగా. సో ఇంకా దాని తర్వాత అయితే మా అమ్మాయి టీ పెడుతూ ఉంది. ఇంకా నేను కొంచెం వీడియో షూట్ చేసుకొని అయితే ఇంకా అటుపక్క ఇటుపక్క అట్లా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను, అక్కడ కూర్చొని మాట్లాడడం అట్లా. సో వీడియోని ఇంపార్టెంటే, ఫ్యామిలీను ఇంపార్టెంటే. ప్రస్తుతానికి నా పరిస్థితి అయితే అలానే ఉంది. సో ఇంకా గడియారం అయితే పనిచేయలేదు అమ్మ వాళ్ళ ఇంట్లో. మా వదిన అయితే తీసుకొని గడియారం అట్లా ఆగిపోకూడదు అని చెప్పేసి అయితే దాన్ని రెడీ చేస్తూ ఉంది.
టీ ఆకు బాగా, టీ ఆకు వేడి బాగా ఉడకాలి, ఉడికితే టేస్ట్ వస్తుంది. అట్లా చేసి అట్లా దించేసేది కదా. అయితే తెల్లగా ఉంది టీ ఆకు, ఇంకా కొంచెం చేసిండొచ్చు కదా.
ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ మా అమ్మాయి మా వారి ఫోన్లో అయితే ఏదో ఫొటోస్ వచ్చాయి మావని చెప్పేసి చూపిస్తూ ఉంది. ఇవి ఎప్పుడో కీలపట్ల టెంపుల్లో తీసినవన్నమాట గుడికి వెళ్ళినప్పుడు. సో అప్పుడు మీరు చూసారా నేను ఎంత లావు ఉన్నానో అబ్జర్వ్ చేసినట్లయితే, అప్పటికి ఇప్పటికి చాలా తగ్గాను. చాలామంది అడుగుతున్నారు, వీడియో కూడా చేస్తానండి తొందరలో.
చూడండి ఫ్రెండ్స్ ఏం కొట్లాడుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. అది చెప్తా ఈ అక్క చేసింది చూడండి ఫ్రెండ్స్ ఎంత గొడవ పడుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా?
మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్?
ఆ పిల్ల చూడండి.
ఏమా ఏ ప్రియా అమ్మా, మా ఇంట్లో చూసారు. బొమ్మ పద, అప్పుడు చేస్తుంది పద. వచ్చే.
ఇదే పరిస్థితి అక్కడున్న ఇంతే, ఇక్కడికి వస్తే ఇంకా ఎక్కువ అనమాట. ఏమంటే అమ్మమ్మ తాత గారాబము, మామ గారాబము ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన ఇంట్లో అయినా మేము కొడతామన్న భయంతో అయినా సైలెంట్గా ఉంటారు ఒకసారి అరిస్తే. బట్ ఇక్కడ అస్సలు భయపడ్డరనమాట అసలు వీళ్ళు, అసలు ఇద్దరు కూడా భయపడరు వీళ్ళు. సో ఇంకా మేమైతే టీ పెట్టుకొని వచ్చేసింది మా అమ్మాయి, తాగుతూ ఉన్నాము. ఇంకా మా చిన్నమ్మాయి గ్లాస్లో తాగకుండా చెంబులోనే తాగేస్తూ ఉంది. సో ఇంక ఇక్కడ చూస్తే ఆ చెంబు నిండా తాగుతుందేమో అనుకుంటారు, అందుకని చెప్పేసి చెప్తూ ఉన్నాను కొంచెమే ఉందని చెప్పేసి చూపించమంటూ ఉన్నాను. జస్ట్ కొంచెమే ఉంది, గ్లాస్లో కాకుండా ఆ చెంబులోనే తాగేస్తూ ఉంది. ఇంకా మేము బయలుదేరేస్తామా, టైం అయిపోతుంది, మళ్ళీ చీకటి అయిపోతుంది కదా అని చెప్పేసి అంటే ఇంకా అమ్మ అయితే మీరిద్దరే కదా దోశ పిండి వేసి ఇచ్చేస్తాను వెళ్ళేసి అంటే ఇక్కడే తినేసి వెళ్ళమనింది. బట్ మా వారికి వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళాలన్నారు. సరేలే ఇంకా పిల్లలు అయితే ఇక్కడే ఉంటారు, మేమిద్దరం మాత్రమే ఇంటికి వెళ్తున్నాము అందుకని చెప్పేసి ఇంకా దోశ పిండి అయితే కొంచెం వేసిస్తాను, దోశలు వేసుకొని తినేయండి అని చెప్తూ ఉంది. బట్ నాకైతే పెద్దగా ఏం ఆకలిగా లేదని చెప్పేసి కొంచెం పిండి వేసుకొచ్చాను. సో అట్లయితే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మా వారికి దోశలు వేసి ఇచ్చేసామంటే ఆయన తినేస్తారు. సో ఇదండి. పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళలేదంటే యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు ఇక్కడికి వచ్చారు కదా, మళ్ళీ పౌర్ణమి పాడ్యమి వచ్చాయి కాబట్టి సో పాడ్యం రోజు ఎందుకు తీసుకెళ్ళాలని చెప్పి ఇక్కడే పెట్టాము. ఇంకా సండే కదా, సో సండే ఉన్నీలే ఇంకా ఒకేసారి మండే రోజు మార్నింగ్ స్కూల్కి పంపిస్తాననింది, అందుకని ఇంకా అక్కడే వదిలేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే అప్పటికే టైం ఒక 7:48 అయిపోయింది. ఇంకా దోశలు అయితే వేసిస్తూ ఉన్నానండి. అప్పటికే తినే టైం అనమాట, మామూలుగా 8, 8:30కి తినేస్తాం కాబట్టి ఇంకా వేసిస్తూ ఉన్నాను. బోటి అయితే ఉంది, మధ్యాహ్నానికి చేసాం కదా, సో ఆ బోటి ఉందన్నమాట, దానికి సరిపోతుంది దోశలు అని చెప్పేసి ఇంకా వేసుకుంటూ ఉన్నాము. సో ఇదండి. ఇంకా హ్యాపీగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి సరదాగా కాసేపు ఉండేసి బాధలన్నీ మర్చిపోయి సరదాగా స్పెండ్ చేసేసి అయితే ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా దోశలు అయితే వేడిగా వేసేసాను, బోటి ఉందని చెప్పాను కదా, సో అదైతే ఇంకా పెట్టించేస్తూ ఉన్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వెయిట్ లాస్ వీడియో కోసం చాలామంది అడుగుతున్నారు, తొందరలోనే చేస్తానండి. సో దయచేసి తప్పుగా అయితే ఎవరు అనుకోకండి, కొంచెం ఓపికగా ఉండండి. Thank you so much అందరికీ.